Pandora box గురించి వినడమే కాని దాని వెనుకున్న అసలు కథ చాలామందికి తెలియదు. మనకిక్కడ రాముడు, కృష్ణుడు, శివుడు దేవుళ్లు ఉన్నట్లే గ్రీకు పురాణాల్లో వాళ్లకు కూడా మహాశక్తివంతమైన దేవుళ్లు ఉన్నారు. వాళ్లలో గ్రేటెస్ట్ పవర్ఫుల్ గాడ్ జ్యూస్. ఈయన ముక్కోపి. ఈయన మానవ మాత్రులుండడానికి వీలు లేదని భావించేవాడు. అంతా దేవుళ్లే ఉండాలని, మనుషులకు సాయం చేయొద్దని, మొక్కినా ప్రార్థనలు చేసినా ఆదుకోవద్దని చెప్పేవాడు. కాని ప్రోమిథస్, ఎపిమీథస్ అనే దేవుళ్లు ఉండేవాళ్లు. వీళ్ళిద్దరూ అన్నదమ్ములు, అంతకు మించి స్నేహితులు. ఎవరు సాయం కోరి వచ్చినా సరే కాదనేవాళ్లు కాదు. తమ శక్తికి మించి సాయం చేసి మనుషులను ఆదుకునేవాళ్లు. వీళ్ల ప్రవర్తన జ్యూస్కు నచ్చేది కాదు. ఆహారం అడవిలో వెతుక్కోవడం కష్టమవుతుందని, కొన్నిసార్లు తినలేకపోతున్నామని చెప్పడంతో నిప్పును సృష్టించి వారికి కానుకగా ఇచ్చాడు. ప్రొమిథస్ స్వయంగా మనుషుల దగ్గరకు వెళ్లి ఫైర్ను కానుకగా ఇచ్చాడు. అప్పటి వరకు నిప్పు అనేది ఒకటుందని కూడా మనుషులకు తెలియదు. కాని ఇది జ్యూస్కు కోపాన్ని తెప్పించింది. మనుషులకు నిప్పును వాడుకునేందుకు అర్హత లేదు, వాళ్లు నామమాత్రపు జీవులు, ఎందుకు సాయం చేశావని ఆగ్రహం వ్యక్తం చేశాడు జ్యూస్. దానికి ప్రొమిథస్ కూడా అంతే కోపంగా సమాధానం చెబుతాడు. వాళ్లను కష్టాల్లో ఆదుకోలేకపోతే దేవుళ్లుగా మనం ఉండి ఎందుకని ప్రశ్నిస్తాడు. దీంతో జ్యూస్కు మరింత కోపం వస్తుంది. తాను దేవుళ్లందరికీ ఇంతకు ముందే ఆదేశాలు జారీ చేశాను, నాకు తెలియకుండా మనుషులను సృష్టించినా ఊరుకున్నాను, ఇక నుంచి వారికి సాయం చేస్తే శిక్ష అనుభవిస్తారని చెప్పినా నువ్వు వినవా అని ప్రొమిథస్ను తన శక్తితో కొండకు పెద్ద చైన్లతో బంధిస్తాడు. నీరు నిప్పు లేకుండా చేస్తాడు. అంతేకాదు, ప్రతిరోజూ ఒక పెద్ద డేగ వచ్చి అతని లివర్ను తిని వెళ్తుంది. మళ్లీ తెల్లవారేసరికి ఆ లివర్ మళ్లీ నయమై మామూలు స్థితికొస్తుంది. కాని ఆ పక్షి కాలేయాన్ని తినే టైంలో భరించలేని నొప్పి ఉంటుంది. అయినా ప్రొమిథస్ భరిస్తాడు. ఇక అన్న ప్రొమిథస్ జ్యూస్ ఆగ్రహానికి గురవడంతో తమ్ముడు ఎపిమిథస్ ఒంటరివాడవుతాడు. దీంతో అతనిపై జ్యూస్ కన్నుపడుతుంది. ఇతనికి కూడా భారీ శిక్ష వెయ్యాలనుకుంటాడు. అయితే ఆ శిక్ష మనుషులకు కూడా తగలాలని, వారు సర్వనాశనం కావాలని పథకం రచిస్తాడు. అప్పుడు దేవుళ్లకు సాయపడే హెపస్టస్ను పిలుస్తాడు. తనకు ఒక అందమైన అమ్మాయి కావాలని ఆదేశిస్తాడు. ఆమె నా కూతురుగా చలామణి అవుతుందని చెప్పడంతో హెపస్టస్ ఒక అతిలోక సుందరిని సృష్టిస్తాడు. ఆమె అందాన్ని పొగడడానికి ఏ భాష సరిపోదు. ఆమె అందాన్ని ఏ దేవుడు కూడా అణుచుకోలేని విధంగా ఉంటుంది. తన కూతురును చూసి జ్యూస్ కూడా మురిసిపోతాడు. ఆమెకు పాండోరా అని పేరు పెడతాడు. అయితే కూతురిపై ప్రేమ ఉన్నట్లు నటించిన జ్యూస్ ఆమెను తన పగ ప్రతీకారంలో పావుగా వాడుకుంటాడు. పాండోరాను ఎపిమిథస్ కళ్లలో పడేటట్టు చేస్తాడు. ఆమె అందాన్ని చూసిన ఎపిమిథస్ చూడగానే ప్రేమలో పడతాడు. ఇటు పాండోరా కూడా అతని శరీర సౌష్ఠవాన్ని చూసి ప్రేమిస్తుంది. తన తండ్రి జ్యూస్కు మాత్రమే ఉన్న ఆ శరీర సౌష్ఠవం ఎపిమిథస్లో చూసి ఆశ్చర్యపోతుంది. కాని దానిని మించిన అతని మంచితనానికి పాండోరా అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. దీంతో పాండోరాను పెళ్లి చేసుకోవాలనుకునే టైంలో తన అన్న దగ్గరికి వెళ్లి విషయం చెబుతాడు. కొండకు చైన్తో ఉన్న అన్నను చూసి విడిపించలేకపోతున్నాననే బాధ వెంటాడుతున్నా అతను పాండోరా గురించి చెబుతాడు. దానికి అన్న దీవిస్తాడు. కాని ఒక విషయం గుర్తుపెట్టుకో, ఆమె జ్యూస్ కూతురని తెలిసింది. అతను మనమీద పగతో ఉన్నాడు. నన్ను శిక్షించినా ఎదురు తిరగకుండా ఎందుకు ఉన్నానంటే నీకోసమే. నిన్ను కుట్రలో ఇరికిస్తున్నాడేమో. పాండోరా అందానికి బానిసై జీవితాన్ని పాడు చేసుకోవద్దని ఎపిమితస్ను హెచ్చరిస్తాడు అన్న ప్రొమితస్. కాని జీవితమంటూ ఉంటే ఆమెతోనే అని చెప్పి వెళ్ళిపోతాడు. పెళ్లి రోజున జ్యూస్ స్వయంగా వచ్చి ఇద్దరినీ దీవిస్తాడు. అదే సందర్భంలో ఒక కానుకను ఆమెకిస్తాడు జ్యూస్. ఈ బాక్సును ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయొద్దు, నీకు ఏదైనా కష్టం వస్తే తప్ప ఇందులో ఏముందో కూడా చూడ్డానికి ప్రయత్నించొద్దని చెప్పి అందరి ముందు చెప్పి ఇస్తాడు. కాని పెళ్లయ్యాక కాలం గడిచే కొద్దీ ఆమెకు అందులో ఏముందో తెలుసుకోవాలనే కుతూహలం పెరుగుతుంది. పైగా తన దగ్గరకొచ్చిన వాళ్లంతా అందులో ఏముందని అడుగుతుంటే ఆమె తట్టుకోలేకపోతుంది. తన తండ్రి తనకు ఎంత శక్తివంతమైన కానుక ఇచ్చాడో అనే తలంపుతో భర్త ముందే ఒకరోజు ఉత్సాహాన్ని ఆపుకోలేక తన మెడకున్న తాళం చెవితో ఓపెన్ చేస్తుంది. అంతే, ఒక్కసారిగా అందులో నుంచి దుర్వాసన వస్తుంది. తట్టుకోలేని కాంతి ప్రపంచమంతా విస్తరిస్తుంది. ఆ వాసన, ఆ కాంతి భూమిపై ఉన్న ప్రతి మనిషిని చేరుతుంది. అందులో మానవ మాతృలు దేవుళ్లలా ఎల్లకాలం ఆరోగ్యంగా బతకకుండా ఉండేందుకు సర్వరోగాలనే కాదు, ఈర్ష్య, అసూయ, కోపం, హత్య, అత్యాచారం, అత్యాస ఇలాంటి అన్నింటినీ బాక్సులో పెట్టాడు. అవి తాకిన ప్రతి మనిషిలో ఈ గుణాలు పెరుగుతాయి. అప్పుడు మానవులు మామూలు జంతువుల్లా కొద్ది రోజులు బతికి చనిపోయే విధంగా ఆ బాక్స్ని సృష్టించాడు. ఇక ఆ బాక్స్ని ఓపెన్ చేయగానే ఎపిమితస్ ఆ కుట్రను గ్రహించి మనుషులను కాపాడే ప్రయత్నం చేసినా అప్పటికే ఆలస్యమవుతుంది. ఎపిమితస్ భార్యే మనుషులను ఇలా చేసిందనే పేరు అతనికొస్తుంది. అయితే వెంటనే బాక్సును మూసేసిన పాండోరా అందులో ఏదో సౌండ్ వినిపిస్తే మళ్లీ ఓపెన్ చేస్తుంది. అయితే ఈసారి కష్టాలు ఎదురైన మనిషికి బ్రతకడానికి శక్తినిచ్చే ఆశని కూడా రిలీజ్ చేస్తాడు జ్యూస్. ఆ బాక్సులో మనుషులను వీక్ చేసే మాయలే కాదు, బలవంతులను చేసే కొన్ని మంచి వాయువులను కూడా ప్రసరింపజేశాడు. అందుకే పాండోరా బాక్సును విప్పితే అసలు గుట్టు బయటకొస్తుందని చెబుతారు. గ్రీకు పురాణాల్లో ఇది చాలా ఫేమస్ కథ.